కావ్య వాళ్ళ మామగారితో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మామయ్య గారు, అసలు ఆ బిడ్డ తల్లి ఎందుకు బిడ్డతో పాటు మన ఇంటికి రాలేదు? ఆ బిడ్డని విడిచిపెట్టి ఏ కన్న తల్లి ఉండదు. ఎందుకంటే పాలు తాగే పసిబిడ్డని విడిచిపెట్టి ఏ తల్లైనా ఉండదు. అసలు ఇక్కడ చూస్తుంటే మాయను చూస్తుంటే ఎందుకో నాకు డౌట్ వస్తుంది అని చెప్పేసి తను ఎందుకు అలా రాకుండా ఉండిపోయింది అని చెప్పి వాళ్ళ మామగారిని అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడు తనకు కూడా డౌట్ వచ్చి ఆలోచిస్తూ ఉండిపోతాడు సుభాషు. తను ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు. ఎందుకంటే అంత చిన్న పసిగొడ్డును విడిచిపెట్టి ఏ తల్లి కూడా ఉండదు తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటుంది కావ్య. మరి ఆమె ఎందుకు అలా ఉందో దొంగచాటున అనగానే డబ్బు కోసం అని చెప్పేసి అంటూ ఉంటాడు సుభాషు. అలా డబ్బు కోసం అని తెలియగానే కావ్య ఒకసారిగా షాక్ అయిపోయి అలా వాళ్ళ మామగారి వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఆ తర్వాత అంటే మీరు ఆమెకి డబ్బు పంపిస్తున్నారా మామయ్య ఇప్పటికీ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును, నిన్న రెండు రోజుల క్రితం కూడా ఆమె అకౌంట్లో డబ్బు వేశాను అని చెప్పి చెబుతూ ఉంటాడు. అవునా, అయితే నువ్వు డబ్బు పంపిస్తున్న అకౌంటు రెసిడెన్సీ తీసి నాకు ఇవ్వగలరా మామయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా నీ అకౌంట్కు ఫార్వర్డ్ చేస్తానమ్మా డీటెయిల్స్ అని చెప్పి అంటూ ఉంటాడు సుభాషు. ఇంకా అన్నట్లుగానే కావ్య కోరిక మేరకు కావ్య ఎలాగైనా నా సమస్య తీరుస్తుంది అని చెప్పేసి సుభాష్ అయితే తన అకౌంట్కు పంపించేస్తాడు ఆ డీటెయిల్స్. ఇంకా కావ్య ఆ డీటెయిల్స్ అన్ని తీసుకొని మాయా దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే మాయాకు పుట్టిన బిడ్డ అయితే కన్న బిడ్డని విడిచిపెట్టి ఏ తల్లి ఉండదు. కానీ ఇంకా బిడ్డను అడ్డం పెట్టుకొని, ఇంకా అనాథ బిడ్డను అడ్డం పెట్టుకొని ఏమైనా మాతో బ్లాక్మెయిల్ చేస్తుందా అని చెప్పేసి ఇంకా డిఎన్ఏ టెస్టులు అలాంటి ఏదైనా చేసి ఆ బిడ్డకి తనకి ఏ సంబంధం లేదు అనుకో, ఇంకా మా మామయ్య గారికి మా ఇంటికి ఎలాంటి సంబంధం లేకుండా వాళ్ళని తెగదెంపులు చేయొచ్చు అని చెప్పేసి ఇంకా అడ్రస్ని అయితే తీసుకొని మాయా దగ్గరికి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది కావ్య. మరి మాయతో మాట్లాడి ఇంకా సప్త సముద్రాల వెనకాల ఉన్న ఒంటి స్తంభం పైన ఉన్న తీసుకొచ్చి ఇక్కడ నిలబెడతాను అన్నది కదా, మరి తీసుకొచ్చి తన దగ్గర ఏం నిజం కక్కిస్తుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe.